కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. రాగీ కర్మఫలప్రేప్సుర్లుబ్ధో హింసాత్మకో శుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. ఇక్కడ అనురాగము ఉన్నటువంటి వాడు, ఇంకా కర్మఫలాన్ని ఆశించేటువంటి వాడు, లోభి, హింసా స్వభావం కలవాడు, శుచిత్వం లేనివాడు, కార్యం సిద్ధించినప్పుడు సంతోషంతోనూ చెడిపోయినప్పుడు దుఃఖంతోనూ ఉండేటువంటి వాడు కర్త. అటువంటి కర్త రాజసకర్త అని చెప్తున్నాడు. అంటే ఈ పై లక్షణములు కలిగినటువంటి వాడు రాజసకర్త అని చెప్పడం వలన ఉత్తముడైనటువంటి వాడు ఆ లక్షణాలను విడిచిపెట్టేయాలి అని అర్థం కదా. అంటే బంధువాదులందు అంటే ఈ ఎవరు రాగము, అనురాగము, మమకారము వాటన్నిటి యందు కూడా ఇంకా ఇతర ప్రాపంచిక పదార్థాల యందు అనురాగం ఉండడం ఏదైతే ఉంటుందో అది లేకుండా ఉండాలట. ఇంకా కర్మఫలాన్ని కోరుకోకూడదు. నేను ఇంత చేశాను కాబట్టి నాకు ఫలితం ఏమొస్తుంది అని ఎప్పుడూ ఆశించకూడదు. ఏ ప్రాణిని హింసించకూడదు, ప్రాణులని హింసించకూడదు. అలాంటప్పుడు ఇంకా తోటి మానవుల్ని హింసించడం, ఎటువంటి ప్రాణిని హింసించకూడదు అన్నప్పుడు తోటి మానవులని హింసించడం, వాళ్ళని బాధ పెట్టడం పనులు అసలు చేయకూడదు. అశుభ్రతను త్యజించాలి, విడిచిపెట్టాలి. అశుభ్రంగా ఉండకూడదు. ఎంతసేపు చక్కగా శుద్ధంగా పరిశుద్ధంగా ఉండేలా ఉండాలి. కార్యం యొక్క సిద్ధి అసిద్ధులయందు హర్షము శోకము, అంటే ఓ పని సిద్ధించినప్పుడు ఆనందం, సిద్ధించకపోతే దుఃఖం, అలాంటివి లేకుండా మనోవికారాలు లేకుండా సమచిత్తుడై అంటే ఎటువంటి భావన లేకుండా ఉండడం. ద్వంద్వ సహిష్ణుడై ఉండాలి. దేన్నైనా సహించాలి. ద్వంద్వం అంటే సుఖమైనా దుఃఖమైనా ఒకే విధంగా తీసుకోవాలి. ప్రతివాడు తన హృదయాన్ని పరిశోధించుకుని ఈ పైన చెప్పినటువంటి రాజసకర్త యొక్క లక్షణములు ఉంటే వాటిని ప్రయత్నపూర్వకంగా విడిచిపెట్టేసి సాత్విక కర్తయే ఉండాలి. ముందు ఎప్పుడు చెప్తున్నా సాత్విక లక్షణాలు కలిగి ఉండాలనే చెప్తున్నారు. ఈ విధంగా చేయడం వలన ఆ వ్యక్తి బంధముల నుంచి బయటపడతాడు. కనుక ఇటువంటి రాజసకర్త కూడా అవ్వకూడదు. ఎప్పుడు కూడా సాత్విక లక్షణాలనే కలిగి ఉండాలి అని చెప్తున్నారు. జై గురుదత్త.